అన్ని రకాల ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు, పూలు ఈ అరెకరం విస్తీర్ణంలోనే పెంచుతున్నారు పుష్ప శ్రీవాణి. నిత్యం వినియోగించే వంగడాలతో పాటు విభిన్నమైన వైవిధ్యమైన పంటలను సాగు చేస్తున్నారు. మరి వీరి తోటలో ఏ ఏ పంటలను పెంచుతున్నారో పుష్ప శ్రీవాణి గారి మాటల్లోనే తెలుసుకుందాం.
టమాటాలు కానీ, బీరకాయలు కానీ, ఆనపకాయలు కానీ అన్నీ ఇంట్లోవే. కాకరకాయలు కానీ, కీరదోస. కీరదోస అంటే నా దగ్గర ఉన్న వెరైటీ ఏంటంటే పూనా కీరదోస. అంటే మనం పూర్వకాలంలో అనేవాళ్ళం కదా పందిరి దోస అని చెప్పి, అదనమాట. అది మనము పచ్చిగా కూడా తినొచ్చు, బాగా పండితే అంటే ఇలాగ ఈ రకంగా ఇలా పండితే పప్పులో కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ రకంగా ఉపయోగిస్తున్నాము. ఆకుకూరలు కూడా గోంగూర, తోటకూర, కొత్తిమీర, పాలకూర, చుక్కకూర, ఈ రకమైనటువంటి వెరైటీస్ ఆకుకూరలు కూడా ఉన్నాయన్నమాట. అంతేకాకుండా పళ్ళు వెరైటీలు కూడా మేము పెంచుతున్నాము. పళ్ళులో వచ్చేసరికి సపోటా ఉంది, దానిమ్మ ఉంది, మ్యాంగో, బొప్పాయి, కొబ్బరి, అలాగే నిమ్మజాతి నిమ్మకాయ, గంగరేక్కాయ, నెక్స్ట్ అంజీరా ఫ్రూట్ కూడా ఉంది మా దగ్గర. మిరాకిల్ ఫ్రూట్ ఉంది. అంజీరా ఫ్రూట్ అంటే తెలుసు ఎంత మంచి ఆరోగ్యవంతమైనటువంటి ఫ్రూట్. మిరాకిల్ ఫ్రూట్ అని అది కూడా ఉంది మా దగ్గర. మిరాకిల్ ఫ్రూట్ అంటే ఏంటంటే అది ఆ ఫ్రూట్ తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు ఏది తిన్నా కూడా స్వీట్గా ఉంటుంది. అలాగే బిర్యానీ ఆకు అంటారు చూసారా, బిర్యానీ ఆకు కూడా ఉంది మా దగ్గర. ఈ రకంగా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ని ఇంట్లో పండిస్తున్నాము. అంతకుముందు నేను ఒక 6 months, 5-6 months back కొన్ని కూరగాయలు పండించాను. ఇప్పుడు మొత్తం అరెకరా అంతా కూడా అన్ని కూరగాయలు, ఫ్రూట్స్, ఆకుకూరలు, ఇంకేది బయట నుంచి తెచ్చుకో. ఈవెన్ కొత్తిమీర, కరివేపాకు, పుదీనాతో కలిపి ఇంట్లోనే పండించుకున్నటువంటి పరిస్థితి ఉందన్నమాట. ఇంకా వెరైటీస్ పెంచాలనుకుంటున్నాము. రోజు రోజుకి కూడాను ఇంకా వెరైటీస్ పెంచుతున్నాము.
పుష్ప శ్రీవాణి రాజకీయాల్లో బిజీగా ఉండడంతో పాటు కొన్ని సందర్భాల్లో తీవ్ర ఒత్తిడికి గురవుతూ ఉంటారు. అయితే అటువంటి సందర్భాల్లో ఇంటి పంటల సాగు ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తోందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అందుకే ఖాళీ సమయం దొరికినప్పుడల్లా పెరటి తోటలో పనిచేయడానికి కుటుంబ సమేతంగా ఇష్టపడతామని అంటున్నారు. ప్రతిరోజు ఉదయం భర్త, పాపతో కలిసి తోట పనుల్లో నిమగ్నమవుతామని, ఇది ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందని తెలిపారు పుష్ప శ్రీవాణి. అంతేకాదు, ప్రకృతి విధానాలు, పెరటి తోటల పెంపకం ప్రాముఖ్యతను తెలియజేసేందుకు తన వంతు బాధ్యతగా అప్పుడప్పుడు సామాజిక మాధ్యమాల ద్వారా తాను చేస్తున్న పనిని నలుగురితో పంచుకుంటానని తెలిపారు పుష్ప శ్రీవాణి.
వ్యవసాయం చేయడం అనేది ఎంత స్ట్రెస్ బస్టర్ అంటే, ఎన్ని టెన్షన్స్ ఉంటాయి. మేము పాలిటిక్స్లో ఉన్నాం, ఎన్ని టెన్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉదయం ఎప్పుడో ఒక్కొక్కసారి అయితే ఉదయం 9కి 8కి కూడా వెళ్తే నైట్ 9 అవుతుంది.
ఫ్రీ ఉన్నప్పుడు మ్యాక్సిమం ఎర్లీ మార్నింగ్ నేను, మా హస్బెండు, మా పాప వచ్చి ఇక్కడ ఒక గంట నుంచి గంటన్నర స్పెండ్ చేస్తాము. ఎంత రిఫ్రెష్‌గా ఉంటుందనంటే మనకి మనము ఒకవేళ డిప్రెషన్‌లో ఉంటే డిప్రెషన్ పోవడానికి 100% మెడిసిన్ వ్యవసాయం. వ్యవసాయము ఈ పెరట్లో మనం పండించుకోవడము, అందులో ఆ హ్యాపీనెస్ వేరనమాట. మనం పండించిన కూరగాయలు, మనం పండించినటువంటి ఏవైతే ఆకుకూరలు ఇవన్నీ మనం వేసినవి వాటి యొక్క ఫ్రూట్స్ మనకొస్తున్నప్పుడు ఆ హ్యాపీనెస్ వేరుంటుంది. ఇందులో ఆరోగ్యం ఉంటుంది. మనం స్వచ్ఛమైనటువంటి ఎరువులతో పండించినటువంటి కూరగాయలు తినడం వల్ల ఫ్యామిలీ అంతా ఆరోగ్యంగా ఉంటుంది. మానసికంగా హ్యాపీగా ఉంటాము. ఒక స్ట్రెస్ బస్టరు. ఇన్ని రకాలైనటువంటి యూజెస్ ఉన్నాయన్నమాట వ్యవసాయం చేసుకోవడంలో. నేనేంటంటే ప్రకృతి వ్యవసాయం అనేది చేసి నేను నా సోషల్ మీడియాలో ఫేస్‌బుక్‌లో గట్టా పోస్ట్ చేస్తూ ఉంటా. ఈ కూరగాయలు కొన్ని పండించినప్పుడల్లా ఒక ఫోటో ద్వారానో, లేకపోతే నేను చేసినటువంటి కూరగాయలు కోస్తూ ఒక వీడియోనో, నేను చేసేటువంటి వ్యవసాయ పద్ధతులు చెప్తూ ఒక వీడియోనో సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటా. ఎందుకు పోస్ట్ చేస్తూ ఉంటాను అనంటే మేము ఎంత బిజీ ఉన్నప్పటికీ కూడా దీనికింత కేటాయిస్తున్నాము అనంటే దీని ఇంపార్టెన్స్ 10 మందికి తెలియాలి. ఇటువంటి సహజ సిద్ధమైనటువంటి కూరగాయలు పండించుకొని ఇంట్లో ఈ వీటిని తినటం వల్ల మనం ఎంత హెల్తీగా ఉంటామో, మన భూమి ఎంత సారవంతంగా ఉంటుంది అన్నది మనం చేసేది ఒక 10 మందికి తెలియాలన్న ఉద్దేశంతోటి నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈ ప్రకృతి వ్యవసాయమే నాకెవరు చెప్తేనో లేకపోతే ఇంకోటో కాదు. నేను ఓన్‌గా ఈ ప్రకృతి వ్యవసాయం మీద అవేర్‌నెస్ కల్పించాలి. ఏదో చిన్న ప్రయత్నం, అవేర్‌నెస్ కల్పించాలి అనే ఒక చిన్న ప్రయత్నం అనమాట. అందులో భాగంగానే నేను చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ప్రకృతి వ్యవసాయం ద్వారానో, న్యాచురల్ నెక్స్ట్‌గా సేంద్రీయ వ్యవసాయం ద్వారానో, సహజ సిద్ధమైనటువంటి ఎరువులతోటి చేస్తే బావుంటుంది. ఆరోగ్యంగా ఉంటాము, ఫ్యామిలీ సంతోషంగా ఉంటాం, మానసికమైనటువంటి ఉల్లాసం ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటాము అన్నదైతే నేను మీకు తెలియజేస్తున్నాను.
వ్యవసాయం అంటే మక్కువ ఉన్నా పంటలు పండించే విధానాలపై పెద్దగా అవగాహన లేదు. ప్రారంభంలో అనేక ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు ఈ సాగుదారు. వాటిని ఏ విధంగా అధిగమించారో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారో ఇప్పుడు తెలుసుకుందాం.
ఆకుకూరలు కొంతమంది ఏం చేస్తారంటే మామూలుగా దున్నేసేసి నేల మీద విత్తనాలు వేసేస్తూ ఉంటారు. చూస్తే కొన్ని రోజులకి అక్కడక్కడే వస్తాయి, ఫుల్గా రావు, కొంచెం వస్తుంది. నేను కూడా ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశా. ఇంతకీ ఏంటి ఏం చేయాలి అని అంటే, ఎక్కడైతే మనము దుక్కి దున్నేసి అందులో కొంత శాండ్ కలిపి కొంత రంపపు పొట్టు ఉంటుందనమాట. అది మిక్స్ చేసి మొత్తం మనము లూజ్ సాయిల్ లాగా చేసి, అందులో మనం ఆకుకూరలు గానీ ఏవేసుకున్నా కూడా చాలా బావుంటుందనమాట ఈల్డింగ్. నేను ఆ ఎక్స్‌పీరియన్స్ తోటి ఫస్ట్ రాలేదు గదా! తర్వాత ఇలా చేస్తే కొత్తిమీరేసాను. మొత్తం ఎంత పరిధిలో నేను కొత్తిమీరేసానో అంత పరిధిలో కూడా కొత్తిమీరొచ్చిందనమాట. అంటే ఈ రకమైనటువంటి పద్ధతులనమాట. ఇప్పుడు పురుగు పట్టేసిందనుకోండి, నేమాస్త్రం ఎలాగో ప్రకృతి వ్యవసాయంలో భాగంగా నేమాస్త్రం ఇది జేస్తాం. నేమాస్త్రం వేసినప్పటికి కూడా ఒక్కొక్కసారి కొంత అంటే పురుగు చనిపోకపోవడం. అలాంటప్పుడు ఏం చేశామంటే పుల్లటి మజ్జిగని పిచికారీ చేశామనమాట. పుల్లటి మజ్జిగని మరీ హెవీగా కూడా కాదు, లైట్‌గా పిచికారీ చేయాలి. అప్పుడు మళ్ళీ ఆ డిఫరెన్స్ చూసాము. ఆ చిక్కుడుకాయ లాంటి పాదులకి ఏంటి అనంటే పొడవు చిక్కుడు ఉంటాయి కదా! ఆ పాదులకి చిన్న దోమలాగా మొత్తం పట్టేస్తదనమాట. దగ్గర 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 పట్టేస్తది. దానికి ఏం చేశామంటే బూడిద జల్లడం, లేకపోతే ఈ మజ్జిగ పిచికారీ చేయడం వల్ల అది సార్ట్ ఔట్ అయింది. ఈ రకంగా ఇప్పుడు టమాటా ఉంది. టమాటా కూడా అంతే. సాయిలు అలాగా లూజ్ సాయిల్ ఉన్న దగ్గర మనం వేసుకోవాలి. ఈ వాటరింగ్ అనేది ఏంటి అనంటే మేము మాక్సిమం ఏంటంటే రోజు ఇడిసి రోజు వాటరింగ్ చేస్తూ ఉంటాము. అలాగే ఎక్కువ కూరగాయలున్న దగ్గర, ఆకుకూరలున్న దగ్గర మల్చింగ్ అనమాట. ఒక ఆకులు గానీ, లేకపోతే రంపపు పొట్టు గానీ ఒక పొరలాగా వేసి మల్చింగ్ చేస్తాము. దీనివల్ల ఏంటి అనంటే డైరెక్ట్‌గా సన్‌లైట్ అనేది భూమి మీద పడదనమాట. అలా పడనప్పుడు కొంత తేమగా ఉంటుంది. తేమగా ఉండడం వల్ల అందులో ఉన్నటువంటి సూక్ష్మజీవులు చనిపోవు. డైరెక్ట్‌గా ఎండ పడిపోయడం వల్ల కూడా డ్రై అయిపోతది అక్కడ నేల. అలా డ్రై అయిపోయినప్పుడు మీరక్కడ తవ్వితే అక్కడ ఏ సూక్ష్మజీవులు కూడా ఉండవు. ఎప్పటికప్పుడు మనము నేలలోని తేమ ఉంచడము వివిధ పద్ధతుల ద్వారాగా. మేమైతే ఆకులు మొత్తం మా పెరడులో గానీ, లేకపోతే మా ఏంటి పార్క్‌లో ఇవన్నీ ఆకులు వస్తే అవన్నీ తీసుకొచ్చి అక్కడ పొరలాగా ఏస్తామనమాట. వేసిన తర్వాత దాన్ని మళ్ళీ తడపడం, మళ్ళీ తిప్పడం. దానివల్ల అదే ఆకులు మనకి డైరెక్ట్ సన్‌లైట్ పడకుండా ఆ సాయిల్ అనేది కొంచెము తేమగా ఉండడానికి అది పనికొస్తుంది. అలాగే అదే ఎరువులాగా కూడా మారుతుంది.